New Energy అనే ఈ పుస్తకాన్ని రచించింది రేవతి గారు. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన తొలి ఆత్మ గురించి తెలుసుకుందాం. మనం ఏం చేయాలో తెలుసుకోవాలంటే, మనకు జరుగుతున్నది, మనం చేసేది మనకు పూర్తిగా అర్థం కావాలంటే, మనం అసలు ఎలా పుట్టామో, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో, ఏ పరిస్థితుల్లో వచ్చామో, ఏమి సాధించాలని వచ్చామో మొత్తం అర్థం చేసుకున్నప్పుడు జీవితం పట్ల మన దృష్టి మారిపోతుంది. అప్పుడిక చేయవలసిన పనిని ఎందుకు చేయాలో అర్థమవుతుంది. ఇదంతా తెలుసుకోవాలంటే మన ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. మనకు చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది. మన ఈ కథ సరిగ్గా ఏ ఇరవై ఏళ్ల నాడో పాతికేళ్ల నాడో కాదు ప్రారంభమయ్యింది. చూద్దాం ఎక్కడ ప్రారంభమవుతుందో. సృష్టి ప్రారంభం. మొట్టమొదట అంటే భూమి పుట్టకముందు, ఇంకా సరిగ్గా చెప్పాలంటే అసలు ఈ సృష్టి పుట్టకముందు కేవలం నిర్గుణ నిరామయుడుండేవాడు. అంటే ఆయనలో గుణం లేదు, ఎలాంటి లక్షణాలు లేవు, రూపం లేదు, రంగు లేదు, ఉన్నదల్లా ఉనికి మాత్రమే. ఆ ఉనికి ఎలాంటిది? అది కేవలం ఒక ఎనర్జీ. ఇంత సృష్టికి మూలమైన ఎనర్జీ. కరెంటు లాగానే ఎనర్జీ కూడా ఒకచోట స్థిరంగా ఉండదు, కదులుతూ ప్రవహిస్తూ ఉంటుంది. అంటే ఆ నిరామయుడు ఎనర్జీగా ప్రవహిస్తున్నాడన్నమాట. ఏ గుణము లేని ఎనర్జీ అంటే న్యూట్రల్గా ఉన్న ఎనర్జీ ఏ గుణాన్నైనా అలవరుచుకోగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఆకాశతత్వం. దీనినే ఆకాశతత్వంగా చెబుతారు. ప్రస్ఫుటంగా ఏ లక్షణమూ లేనిది కాబట్టే దీనిని శూన్యము అన్నారు. అయితే అది సర్వసమర్థవంతమైన అగోచరమైన శూన్యమే తప్ప ఏమీ లేని శూన్యం కాదు మనమనుకున్నట్లు. అందుకే దీనిని కొందరు పరిపూర్ణత్వం అని కూడా అంటారు. ఈ తత్వం అద్వితీయమైనది, అనన్యమైనది. అన్యం లేనిది అంటే ఏకత్వమన్నమాట. అలాంటిది మరొకటి లేదన్నమాట. అందుకే ఆ పరమాత్మకు తన గుణాలేమిటో తన లక్షణాలేమిటో తనకే తెలియదు. అందుకే ఆ నిర్గుణ పరమాత్మను పరిపూర్ణ అజ్ఞాని అన్నాడొక మహానుభావుడు. మనం ఈ సృష్టిలో దేనినైనా అర్థం చేసుకుంటున్నామంటే దానిని మన దృష్టిలో ఉన్నదానితో పోల్చడం వలనేనన్నమాట. ఒక వ్యక్తి పొడుగ్గా ఉన్నాడో పొట్టిగా ఉన్నాడో చెప్పాలంటే ముందుగా మన మనస్సులో ఎత్తును గురించిన ఒక అభిప్రాయం ఉంటుంది. దానితో మనం ఆ వ్యక్తిని పోల్చి పొడుగ్గా ఉన్నాడో పొట్టిగా ఉన్నాడో చెబుతాము. అలాగే లావు సన్నము చెబుతాము. దేనినైనా పోల్చి మాత్రమే చెప్పగలుగుతాము.
అసలు సృష్టి జరగనిది, ఏది ఏర్పడినది, ఆ స్థితిలో ఆ నిర్గుడిని పోల్చడానికి ఏముంటుంది? కనుక తన గురించి తాను తెలుసుకునే అవకాశం అప్పటి వరకు లేకపోయింది. ఇక మీదట తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వాయుతత్వం తన గురించి తనకు వేసమెత్తి కూడా తెలియదన్నమాట. అప్పటికింకా అసలు ఉనికిలోనే లేనివి ఎలా తెలుస్తాయి? దీనినే భగవంతుడు తన గురించి తాను ధ్యానం చేశాడని చెబుతాయి కొన్ని గ్రంథాలు. తన గురించి తాను తెలుసుకోవాలనుకున్నాడాయన. అంటే ఆలోచన అనేది తొలిసారిగా ఏర్పడింది. ఆలోచన అంటే వాయుతత్వం. సర్వసమర్థవంతమైన ఆకాశతత్వం నుంచి వాయుతత్వం ఏర్పడింది. తెలుసుకోవాలన్న జిజ్ఞాస, ఆలోచన బయలుదేరింది. నేనెవరిని అన్న ప్రశ్న ఉదయించింది. ఎప్పుడైతే పరమాత్మ తన గురించి తాను ఆలోచించుకున్నదో, తన బింబాన్ని అంటే తనను తాను చూసుకోవాలని అనుకున్నదో, అప్పుడు అందులో నుంచి తొలి ఆత్మ అంటే స్పిరిట్ ఏర్పడింది. ఈ స్పిరిట్నే రూపనామాలు చేర్చి ఆదిశక్తిగా కూడా వర్ణిస్తుంటారు. జ్ఞానతృష్ణతో ఏర్పడిన స్పిరిట్ కనుక ఈ స్పిరిట్లో కూడా జ్ఞానతృష్ణ ఉంది. జ్ఞానతృష్ణతో ఈ స్పిరిట్ కోటాను కోట్ల ముక్కలుగా చీలిపోయింది. అలా చీలిపోయిన ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ఆత్మ. ఆ అన్ని ఆత్మలు ఏకకాలంలోనే ఒకే క్షణానే ఆవిర్భవించాయి. కనుక అప్పుడు ఏర్పడిన అన్ని ఆత్మల వయస్సు ఒక్కటే. ఈ ఆత్మలు సామాన్యమైనవి కావు. ఇక మీదట సృష్టి చేసేది, సృష్టిగతిని నడిపేది వీళ్లే. వీళ్ళెలా అనుకుంటే సృష్టి అలా మలుపు తిరుగుతుంది. రాజు రాణి. స్పిరిట్లో రాజు రాణి అనే రెండు కోణాలున్నాయి. అంటే మేల్ ఎనర్జీ, ఫిమేల్ ఎనర్జీ అనే రెండు కోణాలు ఉన్నాయి. కథగా చెబితే మనకు అర్థమవుతుంది కాబట్టి టోబయాస్ ఒక చిన్న ప్రేమ కథనే చెబుతాడిక్కడ. ఆ రాజు రాణి ఒకరి కళ్లల్లోకి ఒకరు చూసుకున్నారు. ఆ క్షణానే వారికి ఒకరి పట్ల ఒకరికి అమితమైన ప్రేమ ఏర్పడింది. అంతకుముందు ప్రేమంటే స్పిరిట్కి తెలియదు. ప్రేమ అనేది అప్పుడు కొత్తగా పుట్టిన ఎనర్జీ అన్నమాట. ఉన్నది తానొక్కటే అయినప్పుడు ప్రేమ ఏర్పడే అవకాశం లేదు. తన కన్యమైనది ఉన్నప్పుడే ప్రేమించడమనే అవకాశం ఏర్పడుతుంది. కనుక రాజు రాణి ఏర్పడినాకే ప్రేమ అనే ఎనర్జీ శక్తి పుట్టింది. ఇది ఒరిజినల్గా లవ్ స్టోరీ, తొలి ప్రేమ కథన్నమాట. ఒకరినొకరు చూసుకోగలిగిన రాజు రాణి ప్రేమలో పడ్డారు. ప్రేమలో పడ్డాక రాణికి ఒక కొడుకు పుట్టాడు. అల్ అంటే వాళ్ల ప్రేమ ఫలంగా పుట్టిన బిడ్డలో ప్రధానంగా మేల్ ఎనర్జీ ఉన్నదన్నమాట. ఇదే తల్లి తండ్రి బిడ్డ అనే త్రిమూర్తిత్వం. భూమి మీద మనము దీని గురించి చెప్పుకుంటుంటాం.
మనందరి కథను మనకే వినిపిస్తున్నాడు టోబయాస్. అది మనం మరిచిపోయిన మన కథే కదా మరి. అది మనందరి కథను ఒక ఆత్మ యొక్క కథగా చెబుతున్నాడు. ఆ ఆత్మకు జాక్ అని పేరు పెట్టాడు. మనకు బాగా అర్థం కావాలని ఉపమానాలతో చెబుతున్నాడు. దీనిని ఒక కథగా వింటూ ఒక వాస్తవంగా అందులోని లోతుపాతుల్ని అర్థం చేసుకుందాము. ఆ రాజు రాణి ఉన్న రాజ్యం పేరు అహమస్మి. అంటే దానికి ఉనికి తప్ప ఇంకేమీ లేదన్నమాట. అందుకే ఆ రాజ్యం పేరు నేనున్నాను. ప్రతిదానికి పేరు చెప్పమంటామట మనం. మనుష్యులకు పేర్ల వెంపర్లాట ఎక్కువని నవ్వుతుంటాడు టోబయాస్. పేర్లు సైతం ఎనర్జీని మార్చేస్తూ ఉంటాయట మనం సరిగ్గా పలకకపోతే. ఇతర ప్రకంపన స్థాయిలో అంటే అలసంఖ్యల్లో ఉన్న వాళ్ళైతే ప్రకంపనలతో గుర్తుపడతారట. చనిపోయాక మనం వెళ్లే సూక్ష్మలోకాల తలాల్లో కూడా వ్యక్తుల్ని ప్రకంపనలతోనే గుర్తిస్తారు. మనం ఇంతకాలం ఉండిన స్థాయిలో మనకది అలవాటు లేదు కాబట్టి పేర్లతో గుర్తుపడతాము. వాళ్ల స్థాయికి వాళ్ళు కరెక్టు, మనం ఇప్పటి వరకు ఉండిన స్థాయికి మనం కరెక్టు. జాక్ అన్న పేరు కేవలం ఒక ఆత్మ పేరు కాదు, మనలోని ప్రతి ఒక్కరి పేరు. ఇది మన కథ. తొలి సృష్టిలో జాక్ కథ. అహమస్మి రాజ్యానికి యువరాజు జాక్. పసితనంలోనే హాయిగా సృష్టి చేస్తూ ఆడుకుంటూ ఎంజాయ్ చేశాడు. సృష్టించడానికి ప్రధానంగా ఉండవలసినది ఆలోచన, సంకల్పం. పుట్టినప్పటి నుంచి జాక్కి ఆలోచన ఉన్నది. తన ఆలోచన ప్రతిఫలించదేమోనన్న అపనమ్మకం మనకున్నట్లు జాక్కి లేదు. కనుక ఏదనుకున్నా జరిగిపోతుంది. తనను గౌరవించి ప్రేమించే ఆటగాళ్లు, స్నేహితులు ఎందరో ఉన్నారతనికి. ఆవిర్భవించిన ఆత్మలలో ఏ సృజనాత్మకత అయితే ఉందో దానివల్ల సృష్టి జరగడం మొదలయ్యింది. ఒరిజినల్ పరమాత్మ సృష్టించింది ఆత్మలనైతే ఆ ఆత్మలు సృష్టి కార్యాన్ని జరిపాయి. ఈ తొలి సృష్టిలో గ్యాలక్సీలు ఉన్నాయి, లోకాలున్నాయి. అయితే అన్నింటా ఏకత్వమున్నది. అదే జాక్ ఒరిజినల్ ఇల్లు. జాక్ అక్కడే సృష్టికర్తగా ఉండినాడు. ఎప్పుడూ కొత్త అనుభవాల కోసం ప్రయత్నిస్తుండేవాడు. ఆ ప్రయత్నాల వల్లే, ఆ ప్రయోగాల వల్లే ఆ భగవంతుడు, ఆ తొలి సృష్టి విస్తరిస్తూ వచ్చాయి. ఇది ఒరిజినల్ సృష్టి.
అప్పట్లో జాక్కి కొన్ని సృజనాత్మక శక్తులు, సామర్థ్యాలు ఉండేవి. కొన్ని అనేది సరైన పదం కాకపోయినా ఈ దశలో ఇంకా అంతకంటే చెప్పలేము. తొలి సృష్టిలో ఎటువంటి సృష్టి సాధ్యమో అటువంటి సామర్థ్యాలన్నమాట. అక్కడి సృష్టిలో ఏకత్వపు లక్షణాలు మాత్రమే ఉండేవి. అక్కడ ఉన్నప్పుడు అతను ఏకత్వంలోనే సృష్టి చేశాడు. కొత్త కొత్త డైమెన్షన్లను సృష్టించాడు. పరమాత్మ ఎనర్జీతో ఎలా సృష్టించాలో అతనికి తెలుసు. చాపపిల్లకు ఈత ఎంత సహజమో తొలి సృష్టిలో జాక్కి సృష్టించడం అంత సహజం. ఆడుతూ పాడుతూ సృష్టి చేశాడు. సృష్టించడమే ఒక ఆట అతనికి. ఆ సృష్టిని, ఆ ఎనర్జీని పూర్తిగా అనుభవించాడు. తన సృష్టిలో జాక్ ఆడుకుంటుంటే పరమాత్మ ముచ్చటపడ్డాడు. స్పిరిట్ ఎంతో సంతోషించింది. అహమస్మి రాజ్యానికి యువరాజుగా జాక్ ఎంతో హాయిగా జీవిస్తుండినాడు. చిన్నతనం నుంచి జాక్ కొత్త కొత్త అనుభవాల కోసం వెంపర్లాడేవాడు. ఆడుకోవాలని, నేర్చుకోవాలని అతనికెంతో ఆశ. ప్రయాణాలు చేస్తూ అనుభవాలు పొందుతూ అతను పురోగమిస్తూనే ఉన్నాడు. పురుష ఎనర్జీకి ప్రధానంగా అన్వేషిస్తూ ప్రయాణం చేస్తే లక్షణం ఉంటుంది. రాజ్యంలో కూడా పురుష ఎనర్జీలో బలము, స్థిరత్వము ఉన్నాయి. ప్రయాణం చేయాలనే ఆలోచన వచ్చేది ఈ ఎనర్జీ నుంచే. జాక్ ప్రయాణం జరిగేది కేవలం జాక్ కోసం కాదు, రాజు రాణి కోసం కూడా, స్పిరిట్ కోసం కూడా. వాళ్ల నుంచి విడివడి ఉన్నట్లు కనిపించినా వాళ్లతో అతనికి లింకు ఉండనే ఉంటుంది. కనుక జాక్ ఆలోచనలు, అనుభవాల సారం వాళ్లకందుతుంది. వాళ్ల కోరిక జాక్కి అందింది. అది అతనిలో సహజంగా కలిగిన ఆలోచనగా మారుతూ ఉంటుంది. కాని బయటికి మాత్రం తన ప్రయాణం తన కోసమేనని అనిపిస్తూ ఉందతనికి కూడా. ఏకత్వంలో ఉన్నప్పుడు తోచింది చేస్తూ పోవడం తప్ప ఇది తప్ప ఒప్ప అన్న ఆలోచనే రాదు. కనుక దుఃఖానికి, పోరాటానికి ఏకత్వంలో తావే లేదు. ఇక్కడ ఆనందం తప్ప మరొకటి లేదు. దుఃఖం లేనప్పుడు ఆనందం తెలియదుగా. ఏది చేసినా తప్పు పట్టేవాళ్లుండరు తొలి సృష్టిలో. అలాగని తప్పు పట్టే విధంగా ఎవరూ ప్రవర్తించరు. పాపం అంటుకుంటుందన్న భయం లేదు. భయమంటే ఏమిటో అసలు తెలియదు. ప్రశాంతంగా, నిశ్చింతగా ఉంటుంది. అటువంటి ఏకత్వంలో సృష్టి జరుగుతూ వచ్చింది అప్పటివరకు. జాక్ ప్రయాణాలు. పెద్దవాడయ్యే కొద్దీ జాక్ విపరీతంగా ప్రయాణాలు చేసేవాడు. రాజ్యంలో ఎంతెంతో దూరాలకు, అంచుల వరకు, అంటే రాజ్య కేంద్రానికి దూరంగా ఉండే పల్లెవాసాలకు వెళుతుండేవాడు. ఈ దూరం మైళ్లల్లో ఉండే దూరం కాదు. ఈ దూరాలసలు వాళ్లకు లెక్కలోనివి కావు. అది ప్రకంపన విభేదాలతో ఉండే దూరం. కేంద్రానికి దూరమయ్యే కొద్దీ వినూత్నత ఉంటుంది ఆ సృష్టిలో. పల్లెవాసాలంటే ప్రశాంతంగా దూరంగా ఉన్నట్లుండే లోకాలన్నమాట.
అక్కడి స్థానికులను కలిశాడు. కొత్త ప్రదేశాలను, కొత్త అవకాశాలను, లోకాలను, వాటి వాతావరణాన్ని చూశాడు. వాళ్ళు రాజ్యంలోని వాళ్లే కాని కొత్తగా వేరుగా కనిపించారతనికి. రాజ్య పొలిమేరల్లో తనకు కనిపించిన కొత్త రకాల చెట్లను, జంతువులను చూసి ముచ్చటపడ్డాడు. తాను తెలుసుకుంటున్నది అతనికి నచ్చింది. విశ్రాంతే తీసుకునేవాడు కాదు. మునుపెన్నడూ తాను చూడని కొత్త ప్రదేశాలను చూడాలని వెతుకుతూ ఉండేవాడు. కనబడ్డ వాళ్లతో స్నేహం చేసేవాడు. ఉన్నది ఏకత్వమే కాని ఆ ఏకత్వపు సృష్టిలో కూడా వైవిధ్యమున్నది. ఒక్కొక్క ఆత్మ ద్వారా ఒక్కొక్క రకంగా సృష్టి జరుగుతోంది. సృష్టి బయట అంచులను ఇంకా బయటికి నెట్టడం మొదలుపెట్టాడు జాక్. అంటే సృష్టిని విస్తరింపచేస్తూ పోయాడన్నమాట. తన అనుభవాలను స్పిరిట్కి అందించాడు. అతని ద్వారా స్పిరిట్ ఎంతో కృతజ్ఞతతో, గౌరవంతో తన జ్ఞానాన్ని పెంచుకుంటుంది. సృష్టి గురించి మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అది ఒకసారి మొదలయ్యాక అనంతంగా సాగుతూనే ఉంటుంది. ఒక నిర్దిష్టపు కోణంలో సృష్టి జరుగుతున్నదంటే అది ఏదో ఒకనాటికి స్తంభన దశకు చేరుకుంటుంది. కొత్తగా ఇక చేసేది, తెలుసుకునేది లేకపోవటం వల్ల ఆ స్తంభన దశ వస్తుంది. నిర్గుణుడిగా, ఏకశక్తిగా ఉన్న మూలంలో తన గురించి తాను తెలుసుకోవాలన్న ఆలోచన, తన సామర్థ్యం తెలుసుకోవాలన్న ఆసక్తి బయలుదేరాయి. దాంతో తొలి సృష్టి ఏర్పడింది కదా. ఆ ఏకత్వంలో జరిగిన సృష్టి ఒకానొక దశకు వచ్చాక ఇక కొత్తదనం లేకపోవడంతో స్తంభన దశకు వచ్చేసినట్లయింది. రాజ్యంలోని ఉండేదంతా ఏకత్వమే. అదంతా ఏకత్వపు వ్యక్తీకరణే. అంటే అక్కడ పరస్పర వ్యతిరేకాలనేవి కనబడవన్నమాట. అంతవరకు జరిగినదంతా ఏకోన్ముఖమైన బహిర్ముఖ వ్యక్తీకరణే. తొలి సృష్టి బహిర్ముఖ వ్యక్తీకరణలో ఉండడం సబబే. దీనిని ఒక కాయ ఉదాహరణతో చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. పిందె దశలో ఉన్న కాయ ముందుగా సైజులో పెరుగుతుంది కదా. అది పెరగవలసినంత సైజుకు వచ్చేశాక అప్పుడు లోపల పండడం మొదలవుతుంది. అలాగే సృష్టి మొదట బహిర్ముఖంగా పెరిగింది. ఇక పెరగలేని స్థితి వచ్చేసరికి ఏదో ఒక కోణంలో సృష్టి ముందుకు సాగుతూనే ఉంది. కాబట్టి అంతర్గతంగా కొనసాగే దిశగా మళ్ళింది. అయితే ఇంటి మీద ప్రేమ వల్ల, ఇంటిలోని ఆనందం వల్ల స్పిరిట్కి అనిపించింది అంతర్దృష్టితో చూడవలసిన సమయం వచ్చేసిందని. అప్పుడే ద్వంద్వత్వం బయలుదేరింది. ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన తొలి ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.